ఇది కథ కాదు, ఒక అమ్మాయి జీవితంలో సుమారు పదిహేను సంవత్సరాల కిందట జరిగిన అనుభవం. ఈ సంఘటన విన్న తర్వాత దయ్యాలు ఉన్నాయని, ఉంటాయని నమ్మకం కలగవచ్చేమో. ఈ సంఘటనలో సుకన్య కూడా ఒకప్పుడు దయ్యాలున్నాయని నమ్మేది కాదు. కానీ తనకు జరిగిన భయానక అనుభవం తర్వాత పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్టే నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుందని నమ్మడం మొదలుపెట్టింది. ఇక కథ లాంటి సుకన్య అనుభవంలోకి వెళ్దాం. అది ఒక పల్లెటూరు. ఊరికి చివరన ఉన్న రహదారి. ఆ రహదారి తప్ప ఆ ఊరు నుండి బయటకు వెళ్ళడానికి మరో దారి లేదు. ఆ రహదారికి ఒక పక్కగా ఉన్న శ్మశానం. ఆ రహదారిలో రాత్రిపూట కూడా అందరూ భయం లేకుండా తిరుగుతారు. కానీ కొద్ది కాలంగా ఎందుకో చాలామంది భయపడటం ఊరివారి దృష్టిలోకి వచ్చింది. ఒక్కొక్కరు ఒక్కోలాగా భయపడటం అందరికీ తెలిసిపోయింది. అందుకే సాధ్యమైనంత వరకు రాత్రి సమయంలో ఆ రహదారి గుండా తిరగడం చాలా వరకు తగ్గించారు. రాత్రిళ్ళు దాదాపుగా ఆ ప్రదేశమంతటా అసహజమైన వాతావరణం గోచరిస్తూ ఉంది. అదేమిటో చాలామందికి అర్థమైనా బయటికి చెప్పే సాహసం ఎవ్వరూ చేయడం లేదు. అందుకు తగ్గట్టే రహదారిలో రాత్రిపూట వినిపించే కుక్కల ఏడుపులు, ఎప్పుడూ లేని విధంగా నక్కల ఊలలు ఎక్కువయ్యాయి. భయానకమైన వాతావరణం అలముకుంది. అమావాస్య చీకటిలో ఏవో తెలియని అస్పష్టమైన ఆకారాలు రహదారిలో తిరుగుతున్నాయని ప్రచారం ఊపందుకుంది. అది మండు వేసవి కాలం. వేసవి ఉక్కపోతను భరించలేక అందరూ ఆరుబయట నిద్రిస్తున్నారు. చీకటి నల్ల దుప్పటిని కప్పుకొని అందరినీ భయపెడుతున్నట్టుగా ఉంది. నింగిలో నక్షత్రాలు మినుకు మినుకు మనడం తప్ప మరే కాంతి కనిపించడం లేదు. ఊరంతా నిద్రలో సద్దుమణిగింది. దూరంగా ఏవో వింత అరుపులు అప్పుడప్పుడు నిద్రలో ఉన్నవారిని కూడా ఉలిక్కిపడేలా చేస్తున్నాయి. చీకటి రాత్రిలో తల్లి పక్కనే పడుకున్న సుకన్యకు వచ్చిన కలతో మెలకువ వచ్చింది. అలారం కోసం పెట్టుకున్న రేడియం వాచీలో సమయం అర్ధరాత్రి పన్నెండున్నర చూపిస్తోంది. సుకన్యకు తనకు వచ్చిన కల గుర్తుకు రాగానే ఒక్క క్షణం ఒళ్ళు జల్దరించింది. ఇక నిద్రపట్టక అటు ఇటు పచార్లు చేస్తూ తన భర్త ఆగడాలను, అరాచకాలను తలుచుకుంటూ మదనపడసాగింది ప్రసవానికి పుట్టింటికొచ్చిన సుకన్య.
చీకటి నిశ్శబ్దంలో దూరంగా వినిపిస్తున్న నక్కల ఊలలతో కలిసి సుకన్య ఆలోచనలు సాగుతున్నాయి. ఆలోచనల నుంచి తేరుకొని అటు ఇటు పరికించిన సుకన్యకు భీతావహమైన చీకటి వాతావరణం భయానకంగా అనిపించింది. ప్రకృతికి చీకటి చేతబడి చేసినట్టు భీతి గొలుపుతోంది. ప్రహరీ గేటు వద్ద నిల్చున్న సుకన్యకు ఏదో భయానక సంఘటన జరగబోతోందని మనసులో అనిపిస్తోంది. చీకటి మరింత భయానకంగా అగుపిస్తోంది. దూరంగా ఏవో అస్పష్టమైన అరుపులు. ఆ ఆలోచనకు ఊపిరిపోస్తున్నట్టు దాపులను ఎవరో రోదిస్తున్నట్టు వినపడుతోంది. అది మామూలు ఏడుపులా లేదు. భయానికే భయానకమైన భీతి గొలిపేలా ఉంది. అంతలో ఎవరో దూరంగా వస్తున్నట్టు విచిత్రమైన అలికిడి. అది వినడానికే భయంగా అనిపించింది. ఆ చీకటిలో ఎవరో అక్కడికి వస్తున్నారు. ఎవరు? ఈ సమయంలో ఎవరో ఎందుకొస్తారు? అది ఖచ్చితంగా మనుషుల అలికిడి మాత్రం కాదు. భయాన్ని కొలిపే అలికిడి ఏమిటది? దూరంగా మసక వెలుతుర్లో ముందుకు వస్తున్న ఏదో ఆకారం. మసక వెలుతుర్లో ముందుకు పడుతున్న నీడ విచిత్రంగా ఉంది. అదేమిటది? అది ఖచ్చితంగా మనిషి నీడ మాత్రం కాదు. ఆ ఆకారం మెల్లిగా ముందుకు కదిలి వస్తోంది. ఒక్కసారిగా భయం ముంచుకుని వచ్చింది సుకన్యకు. అంత భయంలో కూడా భర్త, అతడి అమానుషత్వం, అతడు తనను పెట్టే చిత్రహింసలు గుర్తుకు వచ్చాయి. వాటి ముందు తనను ఎలాంటి ఆకారమైనా ఇంకేదైనా తనను భయపెట్టలేదు. అలా అనుకుంటున్న సుకన్యకు భయం స్థానంలో తెలియని ధైర్యం చోటు చేసుకుంది. సుకన్య ధైర్యం చిక్కబట్టుకుని అదేమిటో చూడాలని అనుకుంది. ఆ ఆకారం దగ్గరగా వచ్చింది. సుకన్య లేని ధైర్యాన్ని తెచ్చుకొని స్థిరంగా ఉండటానికి ప్రయత్నిస్తోంది. ఇంతలో ఆ ఆకారం సుకన్య నిలబడి ఉన్న ప్రహరీ గేటు బయట ఎదురుగా వచ్చింది. చూసిన సుకన్య స్థానువై కొయ్యబారిపోయి నిల్చుంది. ఆ ఆకారానికి తనకు మధ్య గేటు మాత్రమే అడ్డంగా ఉంది. ఆ వెళ్తున్న ఆకారం ఒక్కసారిగా సుకన్య వైపు చూసింది. అంతే, నిలుచున్న సుకన్యకు తానేమైపోతానో అనిపించింది. అంత భయం గొల్పే సంఘటనకు తాను సాక్షురాలు అవుతుందని తానెప్పుడూ ఊహించలేదు. అది అది దెయ్యం. ఆమెలో భయం రెట్టింపయింది. అది నేల మీద నడవటం లేదు, కాళ్ళు కనిపించడం లేదు. స్కేటింగ్ చేస్తున్నట్టు రోడ్డు మీద జారుతూ వెళ్తోంది. దాని కళ్ళు ఎర్రటి నిప్పుగోళాల్లా మండుతున్నాయి. ఎముకల గూడు కదులుతూ నడుస్తున్నట్టుగా ఉంది.
విరబోసుకున్న జుట్టుతో సుకన్యను చూస్తూ అలా ముందుకు సాగిపోయిందది. అంతలో లేచి వచ్చిన సుకన్య తల్లి సుకన్య ఎక్కడుందా అని చూస్తుంది. గేటు దగ్గర బీతావహరాలై నిల్చున్న సుకన్యను పిలిచింది. స్థానువై బొమ్మలా నిల్చున్న సుకన్య పలికే పరిస్థితిలో లేదు. పట్టి కుదిపి పలకరిస్తున్న తన తల్లితో సుకన్య, అమ్మా అదేమిటి అని అడిగింది. వాళ్ళమ్మ ఏదో చెప్పబోయేంతలో అంతలో కొంచెం దూరంలో భయానకమైన ఆర్తనాదం భీతిగొలుపుతూ వినిపించింది. ఉలిక్కిపడి తేరుకున్న సుకన్య తల్లి సుకన్యను తీసుకుని గబగబా ఇంట్లోకి వెళ్ళి తలుపులు మూసింది. వాళ్ళమ్మకు జరిగింది ఏమిటో అర్థమైంది. తెల్లారి అదే వీధిలో నాలుగిళ్ళ అవతల ఉన్న ఒక వ్యక్తి రాత్రి ఎందుకో జడుచుకొని చచ్చిపోయాడని అందరు చెప్పుకుంటున్నారు. అక్కడి కొద్ది దూరంలో ఒక కుక్క కూడా చనిపోయి పడుంది. అలా ఎందుకు జరిగిందో అర్థమైన సుకన్య ఒళ్ళు జల్లుమని జల్దరించింది. రాత్రి తన బదులు ఆ వ్యక్తి చనిపోయాడా? ఆ వ్యక్తి కళ్ళు చూడకూడని భయానక దృశ్యం చూసినట్టు ఉన్నాయి. కానీ సుకన్య మాత్రం తనకున్న ధైర్యం వలన ఆ ఆకారాన్ని చూసినా సరే తట్టుకుని నిలబడింది. అది భర్త పెట్టే చిత్రహింసల ముందు ఈ భయం ఏపాటిది అనుకోవడం వల్ల కావచ్చు, మరేదైనా కావచ్చు. ఒక భయానక సంఘటనకు సాక్షిభూతురాలైంది సుకన్య. ఇప్పటికీ సుకన్యకు ఆ సంఘటన గుర్తొస్తే ఒళ్ళు జలదరిస్తూ ఉంటుంది. సుకన్య జీవితంలో జరిగిన అనుభవం విన్న తర్వాత మీకు ఎలా అనిపించింది? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.